ప్రైస్తలాడండి. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ రాత్రికాల సమయంలో మీకు అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నానండి. Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ సాయంత్రకాల సమయంలో కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే అనే మాట మనము జీవగ్రంథంలో చూస్తున్నామండి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, నా వివాహము అయిన సమయంలో, మరి వివాహం అయిన ఆరు నెలలకే మా మామగారు, మా అత్తగారు ఈమెకు పిల్లలు కలగరు అని చెప్పేసి, ఆరు నెలలకే పిల్లలు కలగరని చెప్పేసి మా మామగారు నన్ను ఎగతాళి చేస్తూ ఉండేవారండి. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అయితే నాకు ఒకటే విశ్వాసం అండి, దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆయన నమ్మిన బిడ్డల్ని ఎన్నడూ విడిచిపెట్టే దేవుడు కాదండి. అయితే నేను ప్రార్థన చేసుకుని ఉన్నాను. మరి ఒకానొక దినాన్న నా వివాహమైన సమయంలో ఆరు నెలలకి మరి మా అత్తగారి యొక్క ఇంటి వద్ద ఉన్నప్పుడు మరి నేను నా భర్త ఒక వారం చర్చికి వెళ్ళలేదండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అయితే ఆ రోజు దైవజనులు వచ్చి ప్రార్థించారు. నా యొక్క బలహీనతను బట్టి, బలహీనత ఉండటం వలన నేను మందిరానికి వెళ్ళలేకపోయి ఉన్నాను. అయితే అప్పుడు మా మామగారు ఆ దైవజనులకి మోకాళ్ళు మీద నడిచి నాకు ఇలాంటి మనవడు, ఇలాంటి వారసుడు కావాలని మరి సేవకులతోటి చెప్పి చెప్పి ఉన్నారు. అలాగా చెప్పినప్పుడు మరి దైవజనులు మా యొక్క గృహాన్ని దర్శించి ప్రార్థించి వెళ్ళి ఉన్నారండి. ఆ రోజు నైటు నాకు ఒక దర్శనం వచ్చిందండి. దేవునామానికి మహిమ కలుగును గాక. ఆ దర్శనం ఏంటంటే, మరి నేను మందిరంలో ఒక పాట పాడుతున్నానంటండి. పాట పాడేటప్పుడు మరి అయ్యగారు నాకు ఒక బహుమతి ఇచ్చి ఉన్నారంట. ఆ బహుమతి ఏంటంటే, ఇదిగోండి, ఈ బుక్లో కనిపిస్తున్న కిరీటం కనిపిస్తుంది కదండి, అలాంటి కిరీటాన్ని నా యొక్క చేతిలో పెట్టి ఉన్నారండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి కిరీటము పెట్టి ఉన్నప్పుడు దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇంకా ఆ నెలతోటే నేను మరి నెల తప్పటము, ప్రెగ్నెంట్ అవ్వటము జరిగిందండి. దైవజనులు వచ్చి ప్రార్థన చేశారు. మరి ప్రార్థన చేసిన రోజునే నా యొక్క దర్శనం వచ్చి ఉంది. ఆ యొక్క దర్శనాన్ని రావటాన్ని బట్టి నాకంటే మరి నా బాబు కంటే ముందు పెద్ద కుమార్తె అండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆ కిరీటాన్ని ఇచ్చి నాకు గర్భఫలాన్ని ఇచ్చి ఉన్నాడండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్.